దేవుని వాక్యం అతని యొద్దకు వచ్చింది. నీ యొద్దకు ఎన్నిసార్లు వాక్యం వచ్చింది కానీ తొక్కేసినావు కదా, వాక్యాన్ని నిర్లక్ష్యం చేసినావు కదా. సేవకుని మాట నిర్లక్ష్యం చేసిన సందర్భాలు ఎన్ని? దురద చెవులు, దురద చెవులు, విన వినని మనస్సు, వాక్యం అర్థం కావట్లేదు, సినిమాలు అర్థమవుతున్నాయి, రాజకీయం అర్థమైపోతుంది, క్రికెట్ అర్థమైపోతుంది, భక్తి అర్థం కావట్లేదు, ఈ దైవ సేవకుల ప్రయాసం అర్థం కావట్లేదు. యోహాను యొద్దకు దేవుని వాక్యం వచ్చింది. ఎప్పుడొచ్చింది? ఎదిగినప్పుడు. నువ్వు ఎదిగితేనే నీకు వాక్యం అర్థమవుతుందయ్యా. ఎదగాలి. ఎదిగే కొద్దీ, ఇది చూడండి, ఎదిగే కొద్దీ, ఎదిగే కొద్దీ, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి.